కొన్నిసార్లు అలా చేశాడు. ఇప్పుడు ఫ్యామిలీని బలవంతంగా పక్కన పెట్టేశాడు. వాళ్ళ విమర్శ పొగడత రెండూ పట్టించుకోవాలా, మనుషుల ప్రశంసల్ని పొగడతల్ని పట్టించుకోవాలా. తన్ను ప్రసిద్ధి చేయవద్దని ఖండితముగా వారికి ఆజ్ఞాపించను అన్నాడు లేఖనంలో. కార్యాలు చేస్తాడు, ఏయ్ నన్ను గురించి డబ్బా కొట్టొద్దు పొండి అంటాడు. అంటే పొగడ్తలు, సుకీర్తి దుష్కీర్తి ఏది పట్టించుకోవాలా. నా తండ్రి చిత్తమే నెరవేర్చడానికి వచ్చాను, అంతా ఆయన చిత్తమే. బంధు బాంధవ్యాల బాధ వలదు, బరువు బాధ్యతలన్న భయము వలదు. బంధు బాంధవ్యాల బాధ వలదు, బరువు బాధ్యతలన్న భయము వలదు. నీ మధుర బంధమే నాకు చాలు, నీ మధుర బంధమే నాకు చాలు. నీవిచ్చు భాగ్యమే నాకు మేలు, నీవిచ్చు భాగ్యమే నాకు మేలు. నువ్వు మెచ్చు కార్యమే నాకు చాలు, నువ్వు హెచ్చు కార్యమే నాకు చాలు. స్తుతి నీకే నా ప్రభు,
స్తుతి నీకే స్తుతి నీకే నా ప్రభు,
స్తుతి ఘనత మహిమలన్నీ నీకే యేసు ప్రభు.
నీకే యేసు
స్తుతి ఘనత మహిమలన్నీ.
స్తుతి ఘనత మహిమలన్నీ నీకే యేసు ప్రభు.
హల్లెలూయా, హల్లెలూయా. గుర్తుపెట్టుకో, మళ్ళీ చెప్తున్నా, ఇవన్నీ నీకు అందుబాటులోకి వచ్చేటట్టు ఆయనే అనుమతిస్తాడు. ఎందుకు చప్పట్లు కొట్టా? నీ పెళ్ళైద్దని చెబుతున్నా. ఏం పెళ్ళి? ఇప్పుడు ఆల్రెడీ చేసుకున్న పెళ్ళి కాదు, సైతాను గాడు చేసే పెళ్ళి. ఇవన్నీ నీకు లింక్ అయ్యేటట్టు సైతానుగాడు నీ ముందుకు తెస్తాడు. దేవుడు వాడు తేవటానికి అనుమతిస్తాడు. అనుమతిస్తాడు. అక్కడ నీ బలం ఏంటో దేవుడు పరిశీలిస్తాడు. బలవంతంగా వదిలేసుకునే టైపా, బలహీనపడి అతుక్కునే టైపా? గుర్తుపెట్టుకో, మళ్ళీ చెప్తున్నాను, పరలోక రాజ్యం బలాత్కారుల చేత పట్టబడుచున్నదని చెప్పిన ప్రభువే, బలాత్కారులే దాన్ని ఆక్రమించుకుంటారని నేర్పిన ప్రభువే కొన్నిసార్లు కొన్ని బలవంతంగా తెంచేసుకున్నాడు బలవంతంగా తెంచేసుకున్నాడు. అందులో అందులో అది కుటుంబం, దాని యొక్క సంబంధాలే కాదు, మనుషుల యొక్క సుకీర్తి దుష్కీర్తి అనేవే కాదు, ఎంతో ఇష్టమైన శిష్యులు, వారి గురించి ఏమనుందో తెలుసా? ది బైబిల్ది మార్కు మూడు పదమూడు చదువు.
ఆయన కొండ ఎక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి. వారు తనతో కూడా ఉండునట్లును దయ్యములను వెళ్ళగొట్టు అధికారము గల వారై సువార్త ప్రకటించుటకును వారిని పంపవలెనని ఆయన పన్నెండు మందిని నియమించెను.
ఎంతమందిని? ఈ పన్నెండు మంది ఎవరంట?
వారెవరనగా ఆయన పేతురును పేరు పెట్టిన సీమోను.
తెలుసునా, పన్నెండుగురు అపోస్తలు కదయ్యా. ఈ అపోస్తలుల గురించి స్టార్టింగ్ ఏం స్టేట్మెంట్ ఇచ్చాడు? తనకిష్టమైన వారు. తమ్ముడా బలవంతంగా పంపేశాడంట. ఇప్పుడు చెప్పు, ఈ రెండు వచనాలు కలిపి చెప్పు. మార్కు సువార్తలోనే ఉన్నాయి రెండు. వారు తనకిష్టమైన వారు, ఆయన వారిని బలవంతంగా పంపివేశాం. అట్లా కలిపి చదువున్నాను. ఆయన వారు తనకిష్టమైన వారు, ఆయన వారిని. మనం ఇష్టం లేని వాళ్ళని వదిలించుకుంటానికి ఇష్టపడతాం, ఇష్టమైన వాళ్ళని వదిలించుకోవడానికి ఇష్టపడం, వాళ్ళ సాంగత్యాన్ని కోరుకుంటాం. ఇక్కడ ఏంటంటే ఇష్టమైన వాళ్ళే అయినా పక్కకెళ్ళాల్సిందే.